Hi friends, welcome to Healthy Meal for You. ఈరోజు క్యాబేజీని యూజ్ చేసి క్యాబేజీ ఫ్రై అండ్ ఫ్రైకి కాంబినేషన్గా క్యాబేజీ sambar ఎలా చేయాలో చూపిస్తాను. వేడి వేడి అన్నంలో క్యాబేజీతో sambar అండ్ sidedish గా క్యాబేజీ ఫ్రై పెట్టుకొని తింటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మస్ట్ ట్రై రెసిపీ అండి. రొటీన్గా చేసే క్యాబేజీ కర్రీ చిన్నపిల్లలు ఎక్కువగా ఇష్టపడరు, ఈవెన్ పెద్దవాళ్ళకి కూడా నచ్చదు కొంతమందికి. Limited oil and salt use చేసి ఫ్రై రెసిపీ హెల్తీగా ఎలా చేయాలో చూద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక రిక్వెస్ట్ అండి, ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో నేను అన్ని హెల్తీ రెసిపీస్ పోస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా ఇప్పుడు ఉండే లైఫ్ స్టైల్కి healthy food is important and నా వీడియోస్ మీకు యూస్ అవుతుంది అని అనుకుంటున్నాను. Let's start the video. ఒక ప్యాన్లో just one tablespoon oil వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు మూడు పచ్చిమిర్చి సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నవి వేసుకోండి అండ్ రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఇవన్నీ ఒకసారి ఫ్రై చేసుకోండి. తర్వాత సన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లి వేసుకొని కలపండి. వెల్లుల్లి ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు వేసుకొని ఒకసారి సాటే చేయండి. ఆనియన్ మంచిగా ఫ్రై అయ్యాక క్యాబేజీ వేసుకొని కింద నుండి పై వరకు మొత్తం కలిసేలా ఫ్రై చేసుకోండి. ఫస్ట్ వేసినప్పుడు ఎక్కువగా కనిపిస్తుంది క్యాబేజీ, బట్ కంప్లీట్గా ఫ్రై అయ్యాక క్వాంటిటీ తగ్గుతుంది. మూత పెట్టి కంప్లీట్గా ఉడికే వరకు ఫ్రై చేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి తగినంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టి ఉడకనివ్వండి. ఇలా ఫ్రై అయ్యాక కొబ్బరి తురుముని వేసుకోండి. కొబ్బరి ఈ రెసిపీకి మేజర్ పార్ట్, ఖచ్చితంగా కొబ్బరి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. కొబ్బరి లేకుండా కూడా తినొచ్చు, బట్ రొటీన్ కర్రీ టేస్ట్ వస్తుంది. అండ్ రెసిపీ లాస్ట్ స్టేజ్కి వచ్చింది. కొబ్బరి వేసాక జస్ట్ ఒక త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో కలుపుతూనే ఉండాలి. అండ్ ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీ అండ్ హెల్దీ క్యాబేజీ కొబ్బరి ఫ్రై రెడీ. ఇది sidedish కి పర్ఫెక్ట్ కాంబినేషన్. మరి మెయిన్ రెసిపీ కూడా చూద్దామా? sambar లో అయితే ఈ రెసిపీ సూపర్గా ఉంటుంది. సో లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేద్దాం. ఒక కుక్కర్లో సోక్ చేసిన కందిపప్పు వన్ కప్ వరకు వేసుకోండి. ఒక మీడియం సైజ్ ఆనియన్స్, రెండు టమాటాలు, హాఫ్ కప్ క్యాబేజీ, రెండు మూడు పచ్చిమిర్చి, ఐదు వెల్లుల్లి రెబ్బలు, కారం ఒక స్పూన్, టేస్ట్కి తగినంత సాల్ట్, sambar పౌడర్ ఒక స్పూన్ అండ్ చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు రసం. వెజ్జీస్ మునిగేంత వరకు వాటర్ పోసుకొని పసుపు అండ్ ఆయిల్ వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
ఐదు విజిల్స్ తర్వాత ఈ విధంగా ఉడికింది. కారం సరిపోలేదు, సో కారం ఇంకా కొంచెం యాడ్ చేసుకున్నాను. అండ్ sambar కన్సిస్టెన్సీకి సరిపడేంత వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మసలనివ్వండి. లాస్ట్లో కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్రతో పోపు వేసుకొని పోపుని sambar లో మిక్స్ చేస్తే డెలీషియస్ sambar రెడీ. ఈ డిష్ చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.